కష్టాల్లో ఉన్న వాళ్ళు ఈరోజు హనుమంతుడిని తప్పక పూజించాలి. ఎప్పుడు పూజించాలి, ఎలా పూజించాలి, ఇది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హనుమంతుడు సులభ ప్రసన్నుడు. ఆడంబరాలు, ఖరీదైన పూజలు అవసరం లేదంటారు. స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు. అడవిలో నివసించే హనుమంతుడు అక్కడ దొరికే ఆకులతోనే రామనామస్మరణ చేస్తూ పూజ చేసేవారు. హనుమంతుడికి ముఖ్యంగా తులసి ఆకు, బిల్వ ఆకు, వేప ఆకు ఎంతో ప్రీతికరం. తులసి ఆకు మనసుకు శాంతినిస్తుంది, బిల్వ ఆకు శరీరానికి శక్తినిస్తుంది, వేప ఆకు నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. అందుకే ఈ ఆకులతో చేసే పూజకు ప్రత్యేక శక్తి ఉంది. శనివారం హనుమంతుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. శనిగ్రహ ప్రభావం వల్ల వచ్చే భయాలు, ఆలస్యాలు, అడ్డంకులు ఆంజనేయుడి కృపతో తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే శనివారం ఆకు పూజ చేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుందని నమ్మకం. ఈ పూజ చాలా సులభం. ముందుగా శుభ్రంగా స్నానం చేసి హనుమంతుడి ముందు దీపం వెలిగించాలి. తర్వాత ఒక్కో ఆకుని సమర్పిస్తూ ఓం హనుమతే నమః అని జపించాలి. తర్వాత HanumanChalisa లేదా రామనామం చదవాలి. ఈ ఆకు పూజ వల్ల భయాలు తగ్గుతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనసుకు ధైర్యం వస్తుంది, కష్టకాలంలో రక్షణ వస్తుంది. హనుమంతుడు ఎల్లప్పుడూ భక్తుల పక్కనే ఉంటారు. ఈ శనివారం మీరు కూడా ఆకు పూజ చేసి చూడండి. ఆంజనేయుడి కృప తప్పక మీ జీవితంలో అనుభవిస్తారు. జై శ్రీరామ్, జై హనుమాన్.